Happy morning, money morning అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వరలక్ష్మి వ్రత సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము ఒకసారి చెప్పుకుందామండి. డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. వీళ్ళు కనకదుర్గమ్మ, పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి. ఒకవేళ మీకు నెరవేరితే తప్పకుండా సందర్శించండి అండి. Thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ అంటే ఇక నుంచి మన లైఫ్లో అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటుంది, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి మీకు అనేటువంటివి తీసుకుందానండి నేను. ఈ వరలక్ష్మి వ్రత సందర్భం నుంచి ఈ రోజు నుంచి అమ్మవారి అనుగ్రహం నుంచి మనము ఎవరెవరికి ఎలాంటి లైఫ్ ఉండబోతుందో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అంటే ఫైనాన్షియల్ పరంగా అండ్ కెరియర్ పరంగా, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా ఎలా ఉంటుంది టోటల్ లైఫ్ ఇక నుంచి అనేటువంటిది, అమ్మ మనల్ని ఎవరెవరిని ఎలా అనుగ్రహిస్తుంది అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. లైక్ చేసి ఈ వీడియోను ముందుకు నడిపిస్తున్న, ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. ఈరోజు వీడియో లేట్ అవుతుంది, కాస్త ఏమనుకోవద్దండి. Thank you so much అండి. నైట్ బాగా వర్షము, అందులో అదే సిగ్నల్స్ ప్రాబ్లం వల్ల లేట్ అవుతుంది. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ నేమ్ అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ ఇష్ట దైవాన్ని అనుకోండి. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంది అనేటువంటిది కూడా అమ్మవారిని అనుకోండి. ధనం మూలం నిజం జగదు కదండి. ధనం ఉంటేనే అంత సృష్టి అంత జరిగేది, ప్రతి ఆలోచన. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓకేనండి, మనం వీడియోలోకి వెళ్దాం. వావ్, చూసారండి మనం తీసుకున్న కంటెంట్కి ఇది ధనానికి మూలము. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి కూడా ధనానికి మూలము. కంగ్రాలేషన్స్ అండి. ఏది ఏమైతేనేమి మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే టెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. Thank you so much universe, thank you so much అమ్మవారు. ఇదండి, ఓకే అండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ అండి, ఇది కూడా మంచిది కార్డే మనకు. ఓకే అండి, ఓకే the sun లెవెల్లో ఉండబోతున్నారు అనేటువంటిది. ఓకే అండి, ద హైప్రిస్కస్ అండి. ఓకే అండి, నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి, టెన్ ఆఫ్ వాండ్స్. ఏది ఏమైతేనేమి మనకైతే మంచిగా ఉంది కదా. ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకే అండి, page of pentacles, seven of swords, oh eight of swords, three of swords, four of pentacles. మనము క్లారిఫికేషన్స్ అడిగేటివి చాలానే ఉన్నాయండి. సరే, ఏది ఏమైతేనేమి మనకి మనీ పరంగా మీరు సెట్ అవుతారు, వీటన్నిటి నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది మనం తీసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ అమ్మ, ఈ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి, నైన్ ఆఫ్ స్వార్డ్స్కి, టెన్ ఆఫ్ వాండ్స్కి, త్రీ ఆఫ్ స్వార్డ్స్కి మీరు మాకు క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు, అమ్మ శ్రీమాత, ఈ వీటికన్నింటికి మీరు పరిష్కారము అంటే క్లారిఫికేషన్ ఇవ్వండి ఎందుకోసము. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మళ్ళీ ద టవర్కి కూడా క్లారిఫికేషన్ ఇవ్వండి అమ్మా. Okay, thank you so much అమ్మా. Ten of wands, okay, clarification. Three of swords ఎందుకు వచ్చిందమ్మా? ఓకే, ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చిందమ్మా? ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందమ్మా? Okay, ten of swords, okay, ten of స్వార్డ్స్కి clarification. Okay, అంత మనీ పరంగానే ఉంది. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందమ్మా? ఓకే, టూ ఆఫ్ స్వార్డ్స్. వామ్మో, ఏంటి రీడింగు? Okay, temperance.
టెంపరెన్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, thank you so much అండి. ఓకే, మనం ఏస్ ఆఫ్ స్వార్డ్స్కి కూడా క్లారిఫికేషన్ అడుగుదాము. అబ్బబ్బబ్బా, ఏంటి రీడింగ్ అసలు ఈరోజు ఇలా ఉంది. ఓకే, క్వీన్ ఆఫ్ వాండ్స్. ఇంక ఇప్పుడు మనకు ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి కూడా తీద్దామండి, చూద్దాం ఏమొస్తుంది. ఓకే
అది ఎవరు రాకుండా అంటే అందరం వస్తుంటే మధ్యలో టైంకి వస్తే ఎవరు వస్తారు?
ఓకే
కొత్త రాజు అప్పటికి రాజు.
ఓకే అండి, thank you so much అండి. రీడింగ్ అయితే చాలా బాగుంది. మనకి ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జడ్జిమెంట్. ఏది ఏమైనప్పటికీ అమ్మవారి అనుగ్రహం అయితే పూర్తిగా సంపూర్ణంగా మనకు ఉంది అని చెప్పుకోవచ్చండి. Thank you so much అండి. మన క్లారిఫికేషన్లో అంత తెలిసింది కదా. ఇక చూడండి, మనకు ఫస్ట్ ఫస్ట్ కార్డే ఏదొచ్చింది, టెన్ ఆఫ్ పెంటికల్స్. అన్నింటికీ ధనం మూలం మిదం జగత్. ఇదండి, మీరు హ్యాపీగా ఉంటే అంతా వస్తుంది. ఏంది అని అంటే మీరు ఎందుకు బాధపడుతున్నారండి, అమ్మవారు చూసుకుంటారంట. ఇది చూడండి, మనకు నెక్స్ట్ కార్డ్ ఏంది వచ్చింది, ఫైవ్ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఈ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది క్లారిఫికేషన్లో అని అంటే, మీరంట మీ పర్సన్ ఒకవేళ మీకు ఏమైనా ఆపర్చునిటీస్ వస్తున్నప్పటికీ మీరేం చేస్తున్నారు, అమ్మవారు ఏమంటుంది ఇక్కడ, నేను మీకు ఆ ఇప్పుడు మీరు ఒక పర్సన్ గురించి బాధపడుతుంటారు, లేదంటే ఒక జాబ్ గురించి, ఒక బిజినెస్ గురించి, నాకు అదే బిజినెస్ కావాలి, నాకు అదే జాబ్ కావాలి, నాకు అదే పర్సన్ కావాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ అమ్మవారు ఏమనుకుంటుంది, అది ఎందుకు ఇవ్వలేదో నాకు తెలుసు, ఆ పర్సన్ ఎందుకు ఇవ్వలే, ఆ జాబ్ ఎందుకు ఇవ్వలే, ఆ బిజినెస్ నీకు ఎందుకు ఇవ్వలేదు అనేటి ఆపర్చునిటీ ఎందుకు ఇవ్వలేదు అనేది నాకు తెలుసు. నువ్వేమో అదే కావాలని అని చెప్పేసి పట్టుకొని కూర్చున్నావు, వేరే అవకాశాలు మస్తుకిస్తున్నా కదా నేను, నీవెందుకు అదే పట్టుకొని కూర్చున్నావు, అన్ అన్ అదే కావాలని ఎందుకు కూర్చున్నావు, ఈడ ఉన్న అవకాశాలను యూజ్ చేసుకోవచ్చు కదా, ఎన్ నేను ఎప్పుడు యూజ్ చేసుకుంటావా అని నిన్ను గమనిస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను, నువ్వెందుకు ఆ దాని నుంచి బయటపడట్లేదు, ఎప్పుడెప్పుడు నిన్ను బయటేద్దామా అని చెప్పేసి చూస్తున్నాను. చూడండి అండి, ఒకవేళ రిలేషన్ పరంగా తీసుకోవచ్చు ఇది మీకంట ఆ ఆ సందర్భం నుంచి బయటపడి మీకు వచ్చినటువంటి అవకాశాలను యూజ్ చేసుకుంటే కంపల్సరీ మీ లైఫ్ చాలా బాగుంటుంది అనేటువంటిది. మీకు అది సోల్మేట్ కనెక్షన్, పర్సన్ వైజ్గా అయితే సోల్మేట్ కనెక్షన్, బిజినెస్ వైజ్గా అయితే అది కూడా మీకు ఇస్తుందంట. ఆ బిజినెస్ వల్ల మీకు రాబడి బాగా వస్తుందంట, వాటిని యూజ్ చేసుకోండి. ఇంకా జాబ్ వల్ల వేరే జాబ్స్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి, వాటిని యూటిలైజ్ చేసుకోండి. అన్ని విధాలుగా మీకు బాగుంటుంది అని చెప్పేసి అయితే అమ్మవారు మనకు చెప్తా ఉందండి. ఇది అమ్మవారు చెప్పినటువంటి రీడింగ్, మనది కాదు. ఇంకొకటి, మీరు ఒక సన్ లెవెల్లో ఉంటారంట చెప్తున్నారు కదండి. అమ్మవారు ఏం చెప్తుంది, మీరు అదే పట్టుపట్టకుండా వాటిని వదిలేసి అమ్మవారు ఇచ్చిన దాన్ని మీరు యూజ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఒక వెలుగు లాంటి జీవితం మీ లైఫ్లో రాబోతుంది. మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్గా కూడా మారబోతున్నారు. మీరు చాలా తెలివి పరులుగా కూడా మారబోతున్నారు అని చెప్పేసి అయితే అమ్మవారు మనకు చెప్తా ఉందనండి. మీరంట నిద్రలేని రాత్రుల నుంచి బయటపడబోతున్నారు. ఎందుకు నిద్రలేని రాత్రులు అని అంటే గొడవలు వల్ల మీకు నిద్రలేని నిద్రలేని రాత్రులు మీకు వస్తూ ఉన్నాయి. ఈ గొడవలు ఎందుకు అని అంటే మనీ గురించి, మనీ ఎలా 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 సంపాదించాలి అనేటువంటిది. ఈ గొడవలు, ఈ నిద్రలేని రాత్రులు లేకుండా ఉంటే నేను నీ దగ్గరికి వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇప్పుడు చెప్పండి, ఎవరింట్లోనైనా గొడవలు పడుతుంటే వాళ్ళ ఇంటికి బంధువులు కూడా వెళ్తారా? వామ్మో వాళ్ళు గొడవలు పడుతున్నారా, నేను ఎలా, మళ్ళీ అలాంటిది అమ్మవారు ఎందుకు వస్తుంది? మీరు ఎప్పుడు చిరునవ్వుతో ఉంటే అమ్మవారు వస్తుంది. ఇలా ఏడ్చుకుంటూ ఉంటే నేను ఎలా రావాలి? ఏ మార్గం నుంచి రావాలి నీ దగ్గరికి? ఇక్కడ గొడవలు పడుతున్నావు, ఇక్కడ ఏడుస్తూ ఉన్నావు, దుఃఖిస్తూ ఉన్నావు, బాధపడుతూ ఉన్నావు, నిద్రలో కూడా బాధపడుతున్నావు, మెలకువలో బాధపడుతున్నావు, గొడవల గురించి ఆలోచిస్తున్నావు. ఒక్కసారైనా నా గురించి ఆలోచిస్తున్నావా? నేను ఎన్నో మార్గాలు నీకు చూపిస్తున్నాను, ఇప్పటికీ నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఈ స్టార్ మనకి సింబాలిక్ అండి చెప్తా ఉంది అమ్మవారు. ఇది మేజర్ కార్డ్ అండి. ఇక చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్ అని అంటే మీ లైఫ్లోకి మంచి మంచి ఆపర్చునిటీస్, మార్గాలు, మీకు మీ లైఫ్ చాలా బ్రైట్గా ఉంటుందంట. మీరంట గొడవలు పడొద్దు, గుర్తుకు తెచ్చుకొని ఏడవద్దు అని చెప్పేసి ఆ గొడవలను గుర్తుకు తెచ్చుకొని ఏడ్చకంటే ఏడ్చకుండా ఉండండి, నేను మీ దగ్గరకు వస్తున్నాను, మీరే గమనిస్తలేరు అని చెప్పేసి అంటుంది. అవకాశాల రూపంగా వస్తున్నారంట. ఇంకోటి, మీరు ఎందుకు భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు? నేను మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి, మిమ్మల్ని ఆదరించాలి, మీకు హెల్ప్ చేయాలి, మిమ్మల్ని తన బిడ్డలాగా భావించి నేను వస్తున్నాను. కానీ మీరు ఏం చేస్తున్నారు? మోయలేని బరువులు ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి, అవి ఉన్నాయి. అమ్మకంట అప్పగించండి, అమ్మ చూసుకుంటుందంట అంతా. ఓకేనా అండి? అర్థమవుతుందా ఇది? అమ్మ చూసుకుంటుందంట. అమ్మకు అప్పగిస్తే ఈ బాధ్యతలన్నీ అమ్మ చూసేసుకుంటుందంట. మీరు ఈ నెత్తి మీద ఇట్లా మోయలేని బాధ్యతగా ఎందుకు మీరు నేను మోస్తున్నా, నాకున్నే కష్టాలు, నాకున్నే స్ట్రగుల్స్, నాకున్న ఇబ్బందులు అని చెప్పేసి ఎందుకు స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉన్నారు? అమ్మకంటే అప్పగించండి, మొత్తం అమ్మ చూసుకుంటుందంటండి. మిమ్మల్ని కూడా అలాగే చూసుకుంటుందంట. Thank you so much అండి. ఇదండి రీడింగ్, చాలా బాగుంది. ఇదండి, మీరు బాగుంటుందా ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలి, జాబ్ ఏదైనా, పర్సన్ ఏదన్నా అని అంటే మీరైతే ఎటు తేల్చుకోలేని, బాగుంటుందో బాగుండదో, గ్రోతింగ్ ఉంటుందో లేదో, లాభాలు వస్తాయో లేదో, ఆ పర్సన్ని సెలెక్ట్ చేసుకోవాలంటే పర్సన్ ఎలాంటి వాళ్ళు, ఇలా కెరీర్ ఎలా ఉంటుందో ఏమో అది చేస్తే అనేటువంటిది హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉన్నారంట. ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారంట. ఎందుకు అలా ఉన్నారు మీరు? మిమ్మల్ని ఒక కింగ్ లెవెల్, ఒక రాజు రాణి లెవెల్లో ఉంచాలి అని చెప్పేసి అమ్మ అనుకుంటే మీరెందుకు ఇలా ఉన్నారు? ఎందుకు చెడును ఆకర్షించే తలకిందులుగా ఆలోచిస్తున్నారు? ఈ చిన్న చిన్న వాటి గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? నేను మీకు మంచి లైఫ్ ఇవ్వబోతున్నాను, అదే చూస్తున్నాను. మిమ్మల్ని ఒక రాజు రాణి లెవెల్లో నేను పెట్టాలి అనుకుంటే చిన్న చిన్నవి చూస్తున్నారు, పెద్దవి చూడట్లేదు, ఎందుకు వెతికి చూస్తున్నారు అని చెప్పేసి అంటున్నారండి అమ్మవారు. మీరంట ఇవి వదులుకోండి, మిమ్మల్ని కింగ్ లెవెల్లో ఉంచాలి అని చెప్పేసి అమ్మవారు అంటున్నారండి. ఇదండి. ఇక చూడండి నెక్స్ట్ కార్డ్ మనకేమొచ్చింది, మీకు మనీ ఆపర్చునిటీస్ ఇవ్వాలి అని చెప్పేసి మనం లక్ష్మీ అమ్మవారి గురించి తీసినాం కాబట్టి లక్ష్మీ అనుగ్రహం మీకు ఉండబోతుంది, మీకు అవకాశాలు రాబోతున్నాయి, మీకు మనీ రాబోతుంది అనేటువంటిది. నేను మీ దగ్గరికి వస్తున్నాను, మీరు ఆ సిచ్యువేషన్ వదులుకుంటే నేను తప్పకుండా మీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పేసి అయితే అమ్మవారు మీకు చెప్తా ఉందండి. ఇంకా చూడండి మళ్ళీ నెక్స్ట్ కార్డు మనకు సాడ్ కార్డ్స్ అన్నీ మీరంట. ఇక చూడండి అసలు సూసైడ్ చేసుకుందామా అనేటువంటి, అసలు చావాలా బతకాలా అనేటువంటి ఆలోచనలు ఎందుకు చేస్తున్నారండి మీరు? ఎందుకు ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో మీరు ఎందుకున్నారు? కత్తుల మధ్యలో తల పెట్టినట్లు ఇక చూడండి అండి, ఎందుకు ఇంత బతుకు భారంగా ఎందుకండి? అమ్మవారు ఉంది కదా, ఇగో లోపల ఎందుకు బాధపడుతున్నారు? ఎటు తేల్చుకోలేని సమస్యలో ఉన్నారు. ఏదో మ్యారేజ్ కార్డు మీరు ఒకవేళ శుభాలు చాలా జరగబోతున్నాయి మీ వల్ల, మీరెందుకు మీ లైఫ్లో శుభాలు జరగబోతున్నాయి, మీరు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకోబోతున్నారండి? ఎవరు ఇంతగానం ఆలోచిస్తున్నారు? మీ సమస్యలన్నింటికీ తొలగి మీకు శుభాలు జరగని ఒకవేళ మ్యారేజ్ నుంచి అయితే, ఒకవేళ పెళ్ళిళ్ళు ఎవరైనా పేరెంట్స్ చూసి ఉంటే పిల్లల మ్యారేజ్ చేయాలి అని చూసి ఉంటే గన మ్యారేజ్ ఎలా చేయాలి, ఇట్లా భారంగా అయిపోయింది అంటే మీరు చూసిన సంబంధం వాళ్ళు ఒప్పుకోకుండా ఉంటే గాన మీరు ఇలా, లేకుంటే వాళ్ళు ఇలా ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నా, మీరు లోపల బాధపడుతూ ఉన్నా ఏం చేయాలి, ఏ ఎటు పాలుపోలేని పరిస్థితుల్లో లోపల ఇంత బాధ ఎందుకండి? మీకు జరగవలసిన శుభం జరుగుతుంది అంట, మీరంట మంచిగా ఉండండి, ఎక్కువగా ఆలోచించకండి. ఈ సూసైడ్కి ఎందుకు వెళ్తారు? ఈ మాట రాని సిచ్యువేషన్లో, ఎటు తెలుసుకోలేని సిచ్యువే సిచ్యువేషన్లో మీరు లోపల ఎందుకు కుములుకుంటూ బాధపడుకుంటూ అన్హెల్తీ ఇష్యూస్ ఎందుకు తెచ్చుకుంటారండి? తప్పకుండా మీకు శుభం జరగబోతుందంట అమ్మవారు చెప్తుందండి. మీకు మనీ పరంగా అవకాశాలు వస్తున్నాయి, శుభం జరగబోతుంది రిలేషన్ పరంగా అని చెప్పేసి అయితే చెప్తా ఉందండి. ఇక చూడండి అండి, అన్హెల్తీ ఇష్యూస్ ఎందుకు తెచ్చుకుంటారు? ఒక జైలు జీవితం లాగా మీరు ఎందుకున్నారు? కట్టి పడేసిన బందిఖానా లాగా ఎందుకున్నారు ఆలోచనలతోటి? మీరు ఇక చూడండి అన్హెల్తీ ఇష్యూస్ తోటి ఇలా కట్టి పడేసినట్లు ఏందండి? ఎవరు ఇలా ఆలోచించేది? మీకు రావాల్సిన మనీ గురించి కానీ ఆలోచిస్తే తప్పకుండా మీకు పోయిన మనీ ఇచ్చేవాళ్ళు అందరూ తిరిగి వస్తారంటండి అమ్మవారు చెప్తుంది. మీరు ఈ అనెల్ ఈ కట్టిపడేసిన ఆలోచనలతోటి, ఈ అన్హెల్తీ ఇష్యూస్ తోటి నుంచి అంట బయటపడండి అండి. తప్పకుండా అమ్మవారు మీ దగ్గరికి వస్తుందంట. మీరే అమ్మవారిని ఆకర్షించటం లేదు. ఇట్లా ఇట్లా కట్టి పడేసినట్లు ఉన్నారు. అమ్మ అని ఒకసారి తలుస్తలేరు. ఎందుకు? నేను వస్తాను మీ దగ్గరికి, మీరు నన్ను అమ్మ అని పిలిస్తే నేను వస్తాను కంపల్సరీ. ఈ దరిద్రంలో ఎందుకుంటున్నారు? ఈ అన్హెల్తీ ఇష్యూస్లో ఎందుకుంటున్నారు? ఇష్యూస్ గురించి ఎక్కువ ఆలోచిస్తుంటే ఇష్యూసే వస్తాయండి. మీరు హ్యాపీనెస్ మనీ గురించి అమ్మ వచ్చింది, నా దగ్గర ఉంది, నా ప్రతి అవసరాన్ని తీరుస్తుంది అని చెప్పేసి అని అంటే, నేను ఉన్నానని నా బిడ్డ నమ్ముతుంది, నేను వెళ్దాము అనుకుంటుంది. మీరు ఇవే తలుచుకుంటే ఇవే ఎక్కువ వస్తాయి. కాస్త ఈ దరిద్ర దేవతని మంచిగా సాగనంపి లక్ష్మీ అమ్మవారి కంట స్వాగతం పలకండి. తప్పకుండా మీ లైఫ్లోకి వస్తుందంట అండి. చాలా మంచిగా చెప్తుంది అమ్మవారు. ఇంత మంచి అమ్మ అంటే అమ్మ ప్రేమ చూపిస్తుంది. ఇక చూడండి, మీరు ఎందుకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే గ్రోతింగ్ లేదనే, మనీ లేదనే, లేకుంటే రిలేషన్ బ్రేకప్, లేకుంటే ఫ్యూచర్ ఎలా ఉంటుంది, గుండె పగిలినంత పని ఎందుకు అవుతుందండి? కంపల్సరీ మీకు గ్రోతింగ్ ఉంటుందంట. మీ లైఫ్లో గ్రోతింగ్ ఉంటుందంట కంపల్సరీ. మీరంట ఇలా బాధపడకండి తప్పకుండా. ఇది చూడండి, మీకున్న సమ ప్రతి సమస్య, ప్రతి సాడ్ కార్డ్ వచ్చిందండి మొత్తం మీద. మళ్ళీ ప్రతి దానికి సొల్యూషన్ పెంటికల్స్, శుభాల కార్డు వచ్చిందండి, ప్రేమ కార్డు. అట్లా ప్రేమ అంటే అమ్మవారు మిమ్మల్ని ప్రేమగా ఈ బాధ్యతలన్నింటినీ, బరువు బాధ్యతలు అమ్మవారికి అప్పగిస్తే అమ్మని మిమ్మల్ని చూసుకుంటే. ఇది చూడండి, మొత్తం మీద మీరు మనీ మైండెడ్గా మారండి, అమ్మ మీతోటి ఉంటుందంట. అమ్మ మీ హృదయంలో వచ్చి కూర్చుంటాను అంటుంది. మీ తల మీద వచ్చే అదృష్టం మీకు గోల్డ్ కాయిన్స్ లాగా ఉంటానంటుంది. సర్వం నేనై ఉంటాను అని చెప్పేసి అంటా ఉన్నారు. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు చేయవలసిందల్లా ఒకటే, అమ్మను తలుసుకోవాలి, అమ్మ మీద ధ్యాస పెట్టాలి, మనీ మీద ఫోకస్ పెట్టాలి. ఈ సాడ్ అంతా కాదు నేను వస్తున్నానని చెప్పేసి. ఇక చూడండి, మనీ మీద ఫోకస్ పెట్టండి. మీరు కంపల్సరీ మనీ గురించి ఆలోచనలు చేయండి. మీరు ఓన్లీ ఆలోచనలే చేయండి, అమ్మ మీకు అవకాశాలు కల్పిస్తాను అంటుంది. ఇక్కడ కల్పించారు కదండి, మీరే పట్టుకొని కూర్చున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకేమో అవకాశాలు ఇలా వస్తున్నప్పటికీ మీరే పట్టుకొని కూర్చున్నారు. అమ్మ మీకు అవకాశం, ఆ మనీ గురించి ఆలోచనల పెట్టుబడి పెట్టండి, కంపల్సరీ మీకు అమ్మ మీకు మార్గాలు కనిపిస్తుందంట. మీరు మనీ మైండెడ్గానంట ఉండండి. ఇంకొకటి మనకి ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది చూడండి అండి, అన్నింటికీ అమ్మవారు మనకి అనుగ్రహిస్తుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని చెప్పేసి చెప్తా ఉందండి. రీడింగ్ చాలా బాగుందండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి అనంతమైనటువంటి ప్రేమ అమ్మవారి నుంచి అనుగ్రహము మీరు పొందాలి, మనీ హ్యాపీ మనీ అని చెప్పేసి త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేయండి అండి. Thank you so much అండి. రీడింగ్ చాలా బాగుంది. ఈ రీడింగ్ని తప్పకుండా అందరూ చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మంచిగా త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఇది కామెంట్ చేసి మీరు ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. చాలా బాగుందండి. అమ్మవారు మనకి మీకు ఒకవేళ ఈరోజు నేను రీడింగ్స్ ఇవ్వడానికి ఈరోజు రేపు ఎల్లుండి మాకు సెలవులే ఉన్నాయండి. మీరు ఒకవేళ రీడింగ్ తీసుకుంటాను అంటే నేను అందుబాటులో ఉంటానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్ చాలా బాగుంది. అమ్మవారు మనకి మరి ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తుందో చూద్దామండి. అంత మీ ముందే సిఫల్ చేశాను, మీ ముందే చేశాను. కాకపోతే వీడియోలు ఎంత ఎక్కువైనప్పటికీ మనకు అమ్మ అనుగ్రహం ఎలా ఉంది, ఎలాంటి సిచ్యువేషన్ ఎవరెవరికి ఎలాంటి సిచ్యువేషన్ల నుంచి ఉన్నా వాళ్ళకి పరిష్కారం అమ్మ మనకు సొల్యూషన్ కార్డులో ఇచ్చిందండి. క్లారిఫికేషన్ కార్డులో ఎందుకు అలాంటి సిచ్యువేషన్ ప్రతి దానికి అమ్మ క్లారిఫికేషన్ ఇచ్చింది. మీరు ఆలోచించవలసిందల్లా పాజిటివ్గా ఆలోచించండి. అమ్మ అమ్మవారి అనుగ్రహం మా మీద ఉంది, నా ప్రతి అవసరాన్ని తీరుస్తుంది అనేటువంటిది అయితే మీరు తలుసుకోండి. అగో రిలేషన్ పరంగా అయితే రొమాన్స్ మీ లైఫ్లో రాబోతున్నాయి, మీరంటే బాధపడకండి. మ్యారేజ్ కార్డు కూడా వచ్చింది కదండి. Thank you so much అండి. టూ ఆఫ్ కప్స్ కార్డు వచ్చింది. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ చెప్తుంది కదా అమ్మవారు, నన్ను తలసండి, మీ లోపల నన్ను స్థాపితం చేసుకోండి, మీ లోపల నేను మీ లోపలనే కొలువై ఉంటాను అని చెప్పి, మీ లోపలనే ఉన్నాను, మీరు నన్ను గుర్తిస్తలేరు అని చెప్పేసి అంటూ ఉందండి. ఇక చూడండి, లిజన్ టు your intuition. నేను మీకు చెప్పేది మీరు వినండి, లోపల ఉన్నది నేనే, అది చెప్పేది కూడా నేనే, నేనేం చెప్పింది నేనేం చెప్పేది మీరు వినండి, మీ ఇంట్యూషన్ వైజ్గా మీ లోపల ఉండేది నేనే. ఆ సిచ్యువేషన్ నుంచి రీకన్సిడర్ కాండి. మీకు ఇప్పుడు అన్హెల్తీ ఇష్యూస్ అవి ఏవేవో ఉన్నాయి కదండి, ఆ సిచ్యువేషన్ నుంచి అంటే మీరు బయటపడండి, ప్రశాంతంగానంటే ఉండండి. ఇదండి రీడింగు. ప్రశాంతంగా ఉండమంటుంది, అదే రికవరీ గమ్మంటుంది. చూడండి అండి, మీకు తప్పకుండా సక్సెస్ రాబోతుంది. అంతవరకు కాస్త వెయిట్ చేయమని చెప్పేసి అయితే అంటుంది అండి మనకు అమ్మవారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ నా నుంచి ఈ టా ఈ రీడింగ్ నుంచి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అమ్మవారు ఇంకా మీకు చాలా ఇన్ఫర్మేషన్ చెప్తుందంట. ఆస్క్ your ఏంజల్స్ని, choose a new direction. ఈ రోజు నుంచి ఒక న్యూ డైరెక్షన్ ఎంచుకోండి. Compulsory a year from new కొత్తగా ఉండబోతుంది, ఏ ఇయర్ ఫ్రమ్ now కొత్తగా ఉండబోతుంది ఇక నుంచి మీకు అని చెప్పేసి ఆస్క్ Ask for help from others, no need to worry. మీరు అన్లక్కీ పర్సన్ కాదు, మీరు బాధపడడానికి సమయం కాదు. సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఓకే అండి, మనకి ఏంజల్ కార్డ్స్ కూడా ఒకదానిక ఒకటి చాలా బాగా చెప్పాయి. మరి మీరు ఒకవేళ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు ఈరోజు తీసుకోవాలి అనుకుంటే తప్పకుండా కాల్ మెసేజ్ చేయొచ్చండి. నేను అందుబాటులో ఉంటాను, మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీడియో చివరి దాకా చూసి ఈ వీడియోని లైక్ చేసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి అండి. ఈ వీడియో మీకు నిన్న మొన్న నేను చెప్పలేదు షేర్ చేయమని, ఈరోజు అయితే చేయండి అండి, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది ఇది. ప్లీజ్ అండి. Thank you so much. అమ్మవారి అనుగ్రహము వాళ్ళకు ఉంటుంది, మీకు ఉంటుందండి. Thank you so much. చూడండి అండి, ఏంజల్ నెంబర్స్ మీరు ఏదనుకుంటారో ఏ పడుతుందో. త్రీ అండి, ఫోర్ అండి, జీరో అండి. ఒకవేళ జీరో వచ్చింది కదా, డౌట్ ఉంటే మీరు రీడింగ్ తీసుకోవచ్చండి. సిక్స్ అండి, సిక్స్ అంటే శుక్రుని అనుగ్రహం ఉంటుంది. జీరో నుంచి మీరు సిక్స్కు అని అంటే లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. టూ అండి, ఏంజల్ నెంబర్స్ అయితే రావట్లేదు ఎందుకో. నమశివాయ శ్రీ టూ, డబల్ టూ వచ్చిందండి. ఫోర్, ఫోర్, ఫైవ్ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. త్రిబుల్ త్రీ అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఇదండి మనకి త్రిబుల్ త్రీ వచ్చింది. ఓకే అండి, thank you so much. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకొని మీరు ఈ వీడియోని చివరి దాకా చూసి వేరే వాళ్ళకు హెల్ప్ అవుతుందండి. అమ్మవారి అనుగ్రహం కదా, అందరికీ పనికొస్తుందండి ఈ రీడింగ్. ఎవరికైనా టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్ ఈ నుంచి ఎప్పుడైనా చూసుకోవచ్చు ఈ వీడియోను మీరు. Thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.